ఆరు గ్యారంటీల మేనిఫెస్టోలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం నేడు రైతులకు రుణమాఫీ చేయడం పట్ల rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులతో కలిసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ర్యాలీ తీసి సంబరంతో నృత్యాలు చేశారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తానని విడతల రుణమాఫీ చేస్తే అవి వడ్డీలకే సరిపోయాయని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీ చేసి ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీ నెరవేర్చిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ రైతు ప్రభుత్వమని అన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలు, రైతులు ఇలానే ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మండల ఉపాధ్యక్షుడు తర్రి మనోహర్, బీసీసీఎల్ అధ్యక్షుడు Gandi Narayana, PACS director Narsareddy, D C C కార్యదర్శి చిలకల తిరుపతి, తర్రిలింగం, గడ్డం శ్రీనివాస్, సుర యాదయ్య, గంధం మనోజ్, మడిసిట్టి అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.
రైతు అయితే చాలు, ఖచ్చితంగా రెండు లక్షలు ఏ కాలంలో ముప్పై ఒక్క కోట్లు రుణమాఫీ చేసిందంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారు దక్కుతుంది.
మళ్ళీ అర్థమైంది.
పెద్దలు ఆదిశన గారి ఆధ్వర్యంలో మా రుద్రంగి మండల కేంద్రంలో రైతు వేదికలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నాం. ఊరేగింపుగా భారీ ఎత్తున దాదాపు ఐదు వందల మంది రైతులతో ర్యాలీ తీసి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి రైతులకు కాంగ్రెస్.
పెద్దలు రేవంత్ రెడ్డి గారు రైతులకు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ గురించి ఈ ఈ విడతగా లక్ష కానీ ఇంకా ఈ నెలల ఆఖరి వరకు లక్ష యాభై వేలు లక్షల వరకు రుణం వచ్చే నెల పదిహేను తారీఖు రెండు లక్షల మాఫీ చేస్తారని రైతులకు బాగా ఖుషి ఉన్నది. ఇలా ఇవాళ రేవంత్ రెడ్డి గారు లక్ష రూపాయలు వేస్తున్నంటేనే అందరు సంబరాలు చేసుకుంటారు కాబట్టి.
మాట ఇస్తే మడమ తప్పం అని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడన్నదో అదే మాట మీద నిలబడి ఈ రోజు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు కాంగ్రెస్ పార్టీకి ఎల్లకాలం రుణపడి ఉండాలని అందరినీ కోరుకుంటున్నారు.
ఈరోజు రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, రైతుల పక్షాన ఘనంగా ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా రైతుల బాధను గుర్తెరిగిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ రైతులను రాజును చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. కాబట్టి ఇలా రుణమాఫీ చేయడం రైతులు చాలా సంతోషంగా ఉంది. ఇటు కార్యక్రమానికి విచ్చేసి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
కాంగ్రెస్ ప్రభుత్వానికి బ్రహ్మరథం పట్టబోయే రోజులు దగ్గర పడ్డాయి. అందుకనే ఇవాళ రైతుల సంక్షేమం రైతుల సంక్షేమమే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ధ్యేయంగా పనిచేస్తే ఇలా సాగునీటి రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ ఇలా రైతుకు ఎలాంటి కష్ట సుఖాల్లో పాల్పంచడం కోసం ఇలా కరెంటు బిల్లు ఉచిత మాఫీలో కానీ అనేక రకాలుగా ఇలా సంక్షేమ పథకాలు చేపడుతుంది. కాబట్టి అందరూ ఇలా సంతోషంగా ఉండాలని తెలియజేసుకొని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం నిదర్శనమని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతులకు మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఎందుకంటే గమనించండి, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ఇప్పుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఒకసారి మీరు వ్యత్యాసం చూసుకొని మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మనము రానున్న రోజుల్లో ఎవరికి అవకాశం ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వము చేపట్టే కార్య
రాబోయే రోజులలో ఇదే కాదు, ఏదైతే ఆరు హామీలు ఇచ్చినారో దాంట్లో రాబోయే ముందు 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 ఎవరికైతే గరీబులకు ఇండ్లు లేని వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏది ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు కూడా మాఫీ చేస్తామని చెప్పడం ఇది ఒకటెనక ఒకటి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పక తప్పదు.
గెలిచిన ఆరు మాసాల లోపే మరి ఆ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మరి పనులు కూడా ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషదాయక విషయం. రైతులకు వ్యవసాయం అంటే దండగానే ఒకప్పుడు ఉండే, ఇప్పుడు మరి పండుగ వాతావరణం కల్పించే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి చేస్తూ ఉంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా కాంగ్రెస్ కృతజ్ఞతలు చెప్పే విధంగా పెద్ద ఎత్తున మరి సంతోషాలు చేసుకుని ఈరోజు మరి వారికి అభినందనలు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి.
నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు డేట్ వరకు గతంలో తీసుకున్న రెండు లక్షల రుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి కూడా మాఫీ చేస్తామని చెప్పి ఇచ్చిన మాటకు ఈరోజు మరి ఈరోజు సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు నిధులు సమకూర్చుకొని అందులో భాగంగా ఈరోజు లక్ష లోపు వరకు మాఫీ చేస్తూ మిగిలిన లక్ష యాభై వేల రూపాయల వరకు ఈ ఈ నెలాఖరు వరకు లక్ష యాభై మాఫీ చేస్తూ మిగిలిన రెండు లక్షలు ఏవైతే పద్దు ఉంటుందో రైతాంగానికి ఆగస్టు పదిహేను లోపల పూర్తి స్థాయిలో మాఫీ చేయడం జరుగుతున్న మాట సందర్భంగా ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల హెడ్ క్వార్టర్లు కూడా రైతుల సమక్షంలో రైతులంతా కలిసి కూడా మరి రుణమాఫీ చేస్తున్న సందర్భంగా.